సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number 1 kilo sale.
అంటే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి రాగానే మీరు చేసిన ఫస్ట్ పని ఏంటి?
నిద్రపోయావయ్యా ఫస్ట్ మంచిగా.
మంచిగా నిద్రపోయారా?
మంచి 2 days isolated ఉండే.
ఓకే.
బయటకు వచ్చినప్పుడు కూడా ఏంటి వీళ్ళు మనుషులు కలవ, బేసిక్లీ నాకు ఎట్లయిపోయిందంటే సడన్గా జనాలు చూసేసరికి I was like నాకు కొంచెం దూరంగా ఉండాలనిపించింది. అంటే అన్ని రోజులు అక్కడ అలవాటు అయిపోయి మన జనాలు ఎక్కువ చూడక సడన్గా అందరినీ కొత్త వాళ్ళు అనిపిస్తున్నారు, ఎందుకు వీళ్ళందరూ వచ్చారు అయ్యా అని కూడా అనిపించింది. బట్ వాళ్ళ పాపం వాళ్ళ తప్పు కాదు, నాదే తప్పు. Because నాకు అది అలవాటు అయిపోయి అలా అయిపోయింది. And they are so excited. నాకు అలా హర్ట్ చేయకుండా I wanted to be with everything. I tried and I getting over it now.
Okay.
ఇప్పుడు కూడా కొంచెం ఉంది, కొంచెం సఫోకేటెడ్ అవుతా, బట్ ఓకే.
అంటే బయటికి రాగానే మీ ఫోన్ చెక్ చేసుకునేటప్పుడు ఎవరికి కాల్ చేయాలనిపించింది? You can use both.
No, ఇది అవసరం లేదనుకుంటా.
అవసరం లేదా? ఓకే.
ఎవరు చేసా నేను బయటికి వచ్చిన తర్వాత నాకు కావాల్సిన వాళ్ళందరూ నా ఆల్రెడీ హైదరాబాద్లో ఉంటే నాకెవరు ఫోన్ చేయలేదు, నేనెవరు ఫోన్ చేయలేదు, కానీ నాకు చాలామంది ఫోన్ చేశారు. I spoke to them. నాకు బేసిక్లీ ఫోన్ వాడడం మర్చిపోయా నేను.
మర్చిపోయారా?
అంటే నేను పాస్వర్డ్స్ మర్చిపోయా.
ఓకే.
Thank God నేను నోట్ చేసుకొని పెట్టుకున్నాను కాబట్టి గుర్తుకొచ్చింది. Even UPI bank details, passwords details, ATM pin అన్నీ మర్చిపోయి అది గుర్తుపెట్టుకున్నాను. అదే నోట్లో ఉంది కాబట్టి బతికిపోయింది, ఫేస్లో ఉంది కాబట్టి ఓపెన్ అయింది అది, లేదంటే ఫోన్ కూడా ఓపెన్ అయ్యేది కాదు. మర్చిపోయి పాస్వర్డ్ మళ్ళీ అలవాటు అయ్యడానికి ఒక 2 రోజులు పట్టింది. So I used to only receive the call. I was so exhausted. చాలామంది ఆల్రెడీ ఉన్నారు నాతో, ఫోన్తో మళ్ళీ వాళ్ళతో సరిగా మాట్లాడలేక బాగోదని I was balancing and it was suffocating.
అంటే అలాగే బయటికి వచ్చిన తర్వాత ఫుడ్ కానీ, సో బాగా ఫుల్గా తినడం కానీ.
తింటున్నా అంటే నాకు నచ్చిందంతా తింటున్నా, అపిటైట్ కొంచెం తగ్గిపోయింది, అంటే ఎక్కువ తినలేకపోతున్నా. లిమిట్ అలవాటు అయింది, అదే లిమిట్ని మెయింటైన్ చేస్తున్నా, బట్ నాకు నచ్చింది తింటున్నా.
ఫస్ట్ ఫస్ట్ రాగానే చికెనేనా?
అలాగనే చికెన్ అని ఇంకా దొరికిందని తిన్నాను నేను. ఇడ్లీ కూడా కొత్తగా అనిపించింది నాకు, మసాలా దోశ కొత్తగా అనిపించింది, చాలా అయ్యో పానీపూరి ఇవన్నీ కొత్త కొత్తగా అనిపిస్తుంది.
బయటికి రాగానే ఒక వింత మనిషిలా మీరు అట్లా ఉండిపోయారా?
నేను వింత వింత ప్లేస్కి వచ్చానా లేదా నేనే వింతనా అనిపించింది ఒక చోట నాకు. అంటే అబ్బా ఇవన్నీ అయ్యో అవును కదా, ఇవన్నీ చేసేవాళ్ళం కదా మేము, ఇవన్నీ తినేవాళ్ళు కదా, ఏం గుర్తులేదు, నేను అలవాటు అయిపోయేలా.
అండ్ మీరు ఫస్ట్ చూసిన మూవీ బయటికి రాగానే? పుష్ప.
పుష్ప ఒకటి చూసా, ఇంకోటి శాకాహారి అని ఒక కన్నడ సినిమా చూసా ఓటీటీలో.
అండ్ మిమ్మల్ని అంటే బయటికి రాగానే ఇది మొత్తం కొత్త ప్రపంచం. సో కొన్ని న్యూసెస్ మీరు వినేటప్పటికీ అరే ఏంటి ఇంత జరిగిపోయిందా ప్రపంచంలో, మేము ఒక 4 to 5 months 100 రోజులు లేకపోయేటప్పటికి
100 రోజుల తర్వాత చాలా చేంజెస్ అయిపోయింది అది. అవును,
మిమ్మల్ని బాగా ఎగ్జైట్ అంటే డిఫరెంట్గా అనిపించిన న్యూస్ ఏమన్నా ఉందా?
డిఫరెంట్గా అనిపించింది న్యూస్ అంటే కొన్ని న్యూస్ వల్ల బాధపడ్డా తప్ప ఇంకా డిఫరెంట్గా అనిపించింది అని ఏం లేదు. బట్ యా, బయటికి రాగానే రోడ్ గీడ్ అన్నీ కొత్త కొత్తగా అనిపించేది. అబ్బా రోడ్డు, అబ్బా వెహికల్స్, అయ్యో మెట్రో ట్రైన్, ఇవి మాల్స్, బిల్డింగ్స్, ఇవన్నీ అనిపించేది. చూసే వాళ్ళకి తెలియదు, అక్కడ సఫర్ అయ్యే వాళ్ళకి. సో అలా అనిపించింది అంతే.
ఓకే. అండ్ ప్రైజ్ మనీని ఏం చేయబోతున్నారు? ఆల్రెడీ ఖర్చు పెట్టేశారా?
ఫస్ట్ రాలేదు, ఇంకా రావాలి. There is a process to come. Tax అని కట్టాలి కదా, ఆ కట్ అయింది కొంచెం ఎంత పోయిందో చూసి బాధపడి, ఓకే ఆ బాధ పోయిన దానికి ఎట్లా మేనేజ్ చేయాలి, కొన్ని అప్పులు ఉన్నాయి అవన్నీ తీర్చుకోవాలి. అండ్ నాకు కొంత చారిటీ ఒక్కరికి చేయాలని ఉంది, చేస్తా, ఇప్పుడు చెప్పను నేను. అండ్ అఫ్కోర్స్ చిన్నప్పటి నుంచి కష్టపడి నన్ను మా ఫ్యామిలీని అందరినీ మా అమ్మ మా నాన్న రెంట్లో హౌస్లో ఉంచి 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 కష్టపెట్టి పెంచారు ఇప్పుడు దాకా. It's my turn to give them back, make them ఆరామ్సే కూర్చోండి అని చెప్పే టైము. సో అందుకే వాళ్ళిద్దరు అమ్మ నాన్న పేరు మీద ఒక ఇల్లు కొనాలని. ఊర్లో ఊర్లో ఊర్లో
ఎక్కడ బ్రో? ఊర్లోనే కొనాలనుకుంటున్నారా? ఓకే. అండ్ మీరు బయటికి రాగానే సో ఈ reviews, Bigg Boss reviews, reviewers ఇవన్నీ మరి విని కొన్ని కొన్ని విషయాల్లో కూడా మీరు బాధపడి, కొన్ని ఆనందపడి, అన్ని మిక్స్డ్ ఎమోషన్స్ కూడా అన్నీ ఉంటాయి.
బాధ ఏం లేదు బ్రో, I'm okay.
అని హ్యాపీగా ఉండిందా?
But బాధ ఏం లేదు. అంటే
సపరేట్గా దీనికంటూ కూడా సో కే బ్యాచ్ అని చెప్పేసి ఇలాంటివన్నీ పేరు పెట్టి ఇట్లా పిలుస్తూ ఉన్నప్పుడు so how do you feel and what you felt?
How do feel అంటే బ్రో, వచ్చే full name
So Chanakya.
Chanakya. హిందీలో రాస్తే అక్షరాలే కదా మారుస్తాయి, కన్నడలో అక్షరాలు మారుతాయి, పిలుపు మళ్ళీ వ్యక్తి ఒక్కటే కదా.
Yeah. బట్ మనం మాట్లాడే లాంగ్వేజ్ అనేది కూడా మారుతుంది కదా, ఆ లాంగ్వేజ్ని బట్టి కూడా
కానీ ఎమోషన్ సేమే కదా బ్రో, నువ్వేం చెప్పాలనుకునేది సేమే కదా, నీ మనిషి సేమే కదా, మాట కదా, మాటే వేరు, మనిషి సేమే కదా.
సేమ్ ఉంటుంది. యా.
నీకు ఆకలేసినప్పుడు అన్న తింటావు, నేను ఆకలేసినప్పుడు అన్న తింటా. నీకు బాధ అనిపించినప్పుడు ఏడుస్తావు, నేను బాధ అనిపించినప్పుడు ఏడుస్తా.
ఏంటంటే మీరు ఒకటనని మీరు అనుకుంటున్నారు, కాకపోతే మిమ్మల్ని సపరేట్గా సెగ్రిగేట్ చేయాలనే ఒక టైప్ ఆఫ్ అంటే కొంతమంది ఇలా చేయడం అనేది కరెక్ట్ అంటారా?
దీంట్లో కే బ్యాచ్ టీ బ్యాచ్ కాదు. అంటే బేసిక్లీ నాకు అడిగితే నాకు అందరూ ఒకటే. ఇంకా చేసిన వాళ్ళ గురించి చెప్పమంటే మేబీ వేరేం దొరకలేదేమో,
ఓకే.
మేబీ వాళ్ళ దగ్గర ఇంకేం చేత కాదేమో. ఈ డివిజన్ యూనిటీ కాకుండా యూనిటీగా ఉండాలి ఉండాలి అని వీళ్ళే ఒక చోట వీడియో చేసి పెట్టేవాళ్ళు, వీళ్ళు వేరే బ్యాచ్, వీళ్ళు వాళ్ళ బ్యాచ్ అని చెప్పి మేబీ గేమ్ ప్లాన్ ఏమో, మేబీ వాళ్ళ గేమ్ ఏమో, మేబీ వాళ్ళకి వచ్చేది అంతే ఏమో. It can be anything.
Okay.
So I don't care. ఎందుకంటే ఏ జనాలు నన్ను ఇష్టపడి ఇక్కడ దాకా తీసుకొచ్చారో అదే జనాలు నన్ను ఇష్టపడి ఓట్ చేశారు. సో ఆ జనాలు నాకు responsible, not this waste candidates. I don't care about those.
అంటే బయటకు వచ్చిన తర్వాత చాలామంది మన బిగ్ బాస్ కంటెస్టెంట్స్ ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు కూడా సో ప్రతి ఒక్క చోట మీ గురించి క్వశ్చన్ అడిగి సో దీని గురించి కొంచెం హైలైట్ చేస్తూ ఉన్నట్టు కూడా మీ దగ్గరికి వచ్చినప్పుడు what you felt?
What I felt is
అంటే ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే సింపుల్గా ఇన్ని యూట్యూబ్ ఛానల్ ఉన్నప్పుడు సో కొన్ని తమ్నేల్స్ అనేది కూడా మీ పేరు మీద కూడా కొన్ని ఇట్లా చేసి అట్లా సెన్సేషనల్ అయిపోయింది.
అంటే నేను అదే చెప్తా. ఇప్పుడు వేరే 22 కంటెస్టెంట్స్ ఉన్నారు నాతో కలిపి. 22 కంటెస్టెంట్స్తో ఆల్మోస్ట్ ఇంటర్వ్యూస్ చేసి నా పేరు మీద తమ్నేల్ పెట్టడం అనేది ఎట్లా అనిపిస్తుంది అంటే, ఇన్సల్ట్ చేయట్లేదు, డైరెక్ట్గా చెప్తున్నా, ఇండైరెక్ట్గా ఏం కాదు. ఎవరితో చేశారో వాళ్ళు పెట్టండి. ఎందుకు మీరు ఎందుకు ఈ న్యూస్ నెట్స్ అంటే ఒక హ్యూమానిటీ లేకుండా ఎవరినో వాడుకొని మీ ఛానల్ని ముందు తీసుకెళ్ళే దీనికోసం వేరే వాళ్ళని వాడుతున్నారు అనిపిస్తుంది తప్ప మీ దగ్గర టాలెంట్ లేదనిపిస్తుంది నాకు. If you still want do that, మీరు అదే ఇంకా నాది ఇంకో వ్యక్తిది తమ్నేల్ ఫోటోలు పెట్టే చేయాలంటే it's better you take it out your YouTube channel. Worthless అనిపిస్తుంది. ఇంకెన్ని రోజుని వేరే వాళ్ళ పేరు మీద వేరే వాళ్ళ గురించి అడిగి వాళ్ళ గురించి ఇంకోటి చెప్పుకొని బతుకుతారు. You have nothing to do with your life. ఇంకోటి లేదా అంతే నేనే కనిపిస్తున్నాను ప్రస్తుతానికి, ఇంకోటి లేదా. నాకే ఉంది భయ్యా చాలా చూసుకోవడానికి, గెలిచినా గెలవకపోయినా నాకు ఫైనాన్షియల్ ఉంది, ఫ్యామిలీస్ ఉంది. I have many things to take care, I have many responsibility to take care. You guys have nothing. నేను ఇంకోటి ఏం చెప్తా అంటే, ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి సాఫ్ట్గా చెప్తా, ఇది మళ్ళీ కంటిన్యూ అయితే నేను నించోబెట్టి పేరుతో పేరుతో చెప్తా.
యా.
It's better you don't goke me.
బాగా ఎవరో గోకారు గట్టిగానే.
అంటే నాకు ఇంకా ఎఫెక్ట్ కాదు, ఇంకో వ్యక్తికి ఎఫెక్ట్ అవుతుంది. అది I can sense it. It's better you stop that. అంటే మీరు వెళ్ళి ఎవరిని అడుగుతున్నారు? నా గురించి కొంతవరకు తెలిసిన వాళ్ళకి, ఇన్ అండ్ అవుట్ తెలియని వాళ్ళకి వెళ్ళి అడగట్లేదు కదా మీరు. తెలిసిన వాళ్ళకి అడుగుంటే వాళ్ళు నిజాయితీగా కరెక్ట్గా చెప్తే నేను ఇదే okay, it's done, clear, dust and clear, okay అయిపోయింది. మీరు వాళ్ళకే నా గురించి తెలుసు కొంత, వాళ్ళ దగ్గర మీరు ఏదేదో అడుగుతున్నారు, సెన్స్లెస్ క్వశ్చన్స్. మీరు చూసుకోండి కదా.
మెయిన్గా అయితే మీ గురించి ఏంటంటే మీ పర్సనల్ మ్యాటర్, అంటే ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే మీ బ్రేకప్ లవ్ స్టోరీ దాని గురించే ఎక్కువ అన్నారు.
అదే ఇది ఎట్లా ఉందంటే పక్కింటోటి దోశలో బొక్క ఉంది, అది కవర్ చేయడానికి వెళ్తున్నారు. వీళ్ళ దాంట్లో తవే బొక్క. వీళ్ళు చూసుకోవచ్చుగా, మీ తట్టలో మీ ప్లేట్లో ఏం పడున్నాయో అది తినండి మీరు. మీరెందుకు వేరే వాళ్ళు వెళ్ళి తినాలని చూస్తున్నారు? నాకు అర్థం కాదు. ఏదైనా ఉంటే I talk to you, come home, నా ఇంటికి రండి, ప్రాబ్లం లేదు. మీ ప్లేస్ చెప్తారా, నేను వచ్చి మాట్లాడతా, I don't care. మీరు తినండి, మీకు ఏముందో తినండి. ఎందుకు లేక పక్కన వాళ్ళు బొక్క వీళ్ళు బొక్క కవర్ చేయడం, మీరు చేసుకోండి కదా, మాది మేము చూసుకుంటాం. ఇప్పుడు దాకా నేను బిగ్ బాస్లో లేనప్పుడు ఎవరు వచ్చి ఓదారించలేదు, ఎవరు వచ్చి కన్సర్న్ చూపించలేదు, ఏంట్రా అని. ఇప్పుడు వీళ్ళకి టీఆర్పీలు కావాలి, వీళ్ళకి వ్యూస్ కావాలి, వీళ్ళకి వ్యూవర్షిప్ పెరగాలి, సబ్స్క్రైబర్ కావాలి, ఇంకో పర్సనల్ లైఫ్కి దూరాలి. వీళ్ళు చేస్తే నేను దూరుతా. అంటే It's not that it's affecting me, it's affecting me because it is affecting someone.
okay. And ఏంటంటే ఎక్కువ దగ్గర కూడా మీరు మీ మీ యొక్క రిలేషన్ గురించి కానీ ఎక్కువగా మాట్లాడకపోవడానికి అదర్ పర్సన్ ఎఫెక్ట్ అవుతున్నారనే ఉద్దేశం అని అనుకోవచ్చు కదా?
అంతే.
Main thing.
And ఇప్పుడు నేను నా గురించి నేను ఎంతవరకు కేర్ చేస్తాను, ఎంతవరకు నాకు తెలుసు. నేను కావాలంటే నేను చెప్పుకుంటాను. I don't care. నాకు ఏమనిపిస్తుందో నేను చెప్తాను, నాకు అనిపించేది వరకు. అది నాకు ఎఫెక్ట్ అవుతుందో లేదో అది నాకు తెలుసు కాబట్టి. ఇప్పుడు నేను చెప్పడం వల్ల అవతల వేరే వ్యక్తి ఎఫెక్ట్ అవుతారంటే it's very wrong.
Okay.
And మీరేం చేస్తున్నారంటే వేరే వాళ్ళు వాళ్ళ పేరు తీసుకొని మా పేరు తీసుకొని ఇంకో వీడియోలు చేసుకుంటున్నారు. ఓకే అయిపోయింది, ఇంకా చాలు చేసింది వీడియో, బతికేశారు చాలులే, కానీ ఇంకా కట్ చేసుకోండి అంతే చెప్తా.
Okay.
I don't care who you are, which channel you are running, I'm telling you directly. ఇక్కడికి ఎవరితో ఇంటర్వ్యూ చేస్తారో వాళ్ళ ఫేస్ పెట్టి తమ్నేల్ పెట్టుకోండి, ఇంక చాలు. మన పేరు, మా ఫోటోలు, మా మొగాలు వాడుకుంది ఇంకా కానివ్వండి. Show your talent, it's time to show your talent.
Okay. So కొంచెం చిల్ మోడ్లోకి వచ్చేద్దాం.
No, I'm chill, I'm same.
okay. So always ఎప్పుడు ఇలాగే ఉంటారా?
And depends కదా బ్రో. మాట మీద ఒకసారి ట్రై చేస్తా, ఇంక లేదంటే నేనే ఎలా ట్రై రివర్ట్ బ్యాక్ ఇవ్వాలో అలాగే చేస్తా. I don't
so ఇప్పుడున్న జనరేషన్లో యూజువల్గా మనిషిగా ఉన్న వాళ్ళు సో ఏంటంటే బూతులు వాడడం it's quite common. So friends ఉన్నప్పుడైనా కానీ నార్మల్ అంటే టర్మాలజీ లాగా అయిపోయిందనమాట.
ఊత పద అయిపోయింది ఇప్పుడు. నీ అవ్వ అంటారు వాళ్ళు నార్మల్గా.
ఇలాంటి వర్డ్స్ ఆ బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు ఎలా కంట్రోల్ చేసుకున్నారు? ఏదైనా ఎప్పుడైనా యూజ్ చేశారా?
అంటే బయటకు వచ్చిన తర్వాత నేనేదో నీ అవ్వ అనేది హైలైట్ చేశారు. బట్ దానికన్నా ముందు చాలామంది చేసినప్పుడు నవ్వారు. అది చెప్తున్నాం కదా, మిమ్మల్ని నెగిటివ్గా చూపించాలంటే మీరు మంచి చేసినా అది నెగిటివ్గానే చెప్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరితో ఏదైనా మాట్లాడితే తప్పు అవుతుంది అని సైలెంట్గా కూర్చున్నారు అనుకో, సేఫ్ గేమ్ అంటారు. సరే సేఫ్ గేమ్ అంటున్నారు, తప్పైతే మాట్లాడదాం అన్నాం అనుకో, డామినేటింగ్ అంటారు, అన్నింటికి దూరం వస్తున్నావు అంటారు. సరే వదిలేరా, మనకెవరైనా కెలికితే మాట్లాడదాం, వదిలేదంటే అనుకో, ఇండివిజువాలిటీ ఆడుతున్నావు, సోలోగా ఆడుతున్నావు, ఎవరితో కలవట్లేదు అంటావు. కలిసామనుకో గ్రూపిజం అంటారు. ఇక్కడ కూర్చున్నా తప్పే, నించున్నా తప్పే అంటే నవ్వుతారు.
నిల్చున్నా తప్పే, మాట్లాడినా తప్పే.
ఏంద్ర జీవితం అంటే మళ్ళీ భూత్ అంటారు. అదే పద. ఇంకా నాకు నిజంగా చాలాసార్లు తిట్టాలనిపించింది, అదే అనిపించింది,
బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు.
నిజంగా అనిపించింది. అంటే ఆ వ్యక్తి అలాంటి పదం వాడుతున్నప్పుడు నాకు అనిపించింది, గట్టిగా అనిపించింది. బట్ తర్వాత వెంటనే నాకు సెకండ్ థాట్, సడన్ ఒక సెకండ్లో నెక్స్ట్ థాట్ వచ్చింది ఏంటంటే, అరుస్తున్నాడు అని మేమెందుకు అరవాలి, అయితే నేను అరుస్తే ఆయనకి నాకు తేడా ఏంటి, ఆ పర్సన్కి నాకు తేడా ఏముంటుంది, అరుచుకొని రోడ్లో ఎంతమంది ఏదో చెప్తారని అందరికీ వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేయనివ్వలేను, బోర్డు పెట్టుకుని తిరగలేను, జస్ట్ చిల్ అవుట్.
ఇంకో రకంగా కూడా అనుకోవచ్చు కదా, అంటే కెమెరాస్ ఉండడం వల్ల కాన్షియస్ అయిపోవడం అని అట్లేం లేదా?
భయ్య నేను అది చెప్పేవాళ్ళు చెప్తారు భయ్య, అక్కడికి వెళ్ళి 3 రోజులు అయిన తర్వాత 4వ రోజుకి ఎవరైనా కెమెరా గుర్తుండవు ఎవరికి, అనిపించినట్టు చేస్తూ ఉంటారు.
నార్మల్ అయిపోతారు
అయ్యా గుర్తుండదు బావ, గుర్తు ఎవ్వరు గుర్తుండదు.
అస్సలు. ఓకే.
తనకైతే ఒక డిఫరెంట్ లైఫ్ని అయితే బిగ్ బాస్లో మీరు ఎక్స్పీరియన్స్ చేశారు.
Different life, different life, kind of good that. నేను ఫస్ట్ భయపడ్డా నిజంగా చెప్పాలంటే. నేను వద్దు అనుకున్నా కూడా అన్న, వెళ్ళను నేను, వస్తే చూద్దాం, వద్దులే మాకు అవ్వదు అనుకున్నా. ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత చెప్తున్నా, గేమ్ వైజ్ వదిలేస్తే యాజ్ ఎ పర్సన్ నాకు లైఫ్కి చాలా నేర్చుకున్నా.
ఓకే. అంటే.